Manoranjani News, ప్రతినిత్యం ప్రజల పక్షం. బ్రిడ్జి నిర్మాణం ఇంకా కలగానే మిగిలిందా? నిజామాబాద్ జిల్లా రుద్రూరు మండలం రాయకూరు గ్రామం నుంచి బోధన్కు వెళ్లే ప్రధాన రహదారిపై చేపట్టిన బ్రిడ్జి నిర్మాణ పనులు గడువు దాటినా పూర్తి కాని పరిస్థితి నెలకొంది. రాయకూరు–బోధన్ మార్గమధ్యంలో ఉన్న ఆంజనేయ స్వామి ఆలయం సమీపంలో చేపట్టిన ఈ బ్రిడ్జి పనులు రెండు వేల ఇరవై మూడులో ప్రారంభమయ్యాయి. మూడు కోట్ల ఒక లక్ష యాభై వేల అంచనా వ్యయంతో చేపట్టిన ఈ ప్రాజెక్టు ఒప్పందం ప్రకారం రెండు వేల ఇరవై ఐదు మార్చి నెలలోగా పూర్తవ్వాల్సి ఉండగా, ఇప్పటికీ అర్ధాంతరంగానే నిలిచిపోయింది. బ్రిడ్జి పనులు నిలిచిపోవడంతో వాహనదారులు, ప్రయాణికులు తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు. ముఖ్యంగా వర్షాకాలంలో ఈ ప్రాంతం జలమయమై రహదారి పూర్తిగా మూసుకుపోయే పరిస్థితి ఏర్పడుతుందని స్థానికులు చెబుతున్నారు. దీంతో బోధన్ పట్టణానికి వెళ్లాల్సిన ప్రజలు పొడవైన, ప్రమాదకర మార్గాలు తిరగాల్సి వస్తోందని ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. ఈ బ్రిడ్జి పూర్తయితే సులేమాన్ ఫారం, దోమలేడి, ఎత్తొండ సహా పలు గ్రామాలకు బోధన్ పట్టణం ఎంతో సమీపంగా మారుతుందని గ్రామస్తులు చెబుతున్నారు. కానీ ఇప్పటికీ ఈ బ్రిడ్జి కలగానే మిగిలిపోయిందని ప్రజలు ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. ఈ అంశంపై బోధన్ నియోజకవర్గ ఎమ్మెల్యే పోచారం శ్రీనివాసరెడ్డి, బాన్సువాడ నియోజకవర్గ ఎమ్మెల్యే సుదర్శన్ రెడ్డి వెంటనే స్పందించి సంబంధిత అధికారులతో చర్చించి బ్రిడ్జి నిర్మాణ పనులు త్వరగా పూర్తయ్యేలా చర్యలు తీసుకోవాలని ప్రజలు కోరుతున్నారు. లేకపోతే రానున్న రోజుల్లో ప్రజల ఆందోళనలు మరింత ఉధృతమయ్యే అవకాశం ఉందని హెచ్చరిస్తున్నారు.
బోధన్ పట్టణం నుంచి రాయకూరు వెళ్ళే ఈ బ్రిడ్జిపై ఉన్నాం. ఈ బ్రిడ్జి ఈ బ్రిడ్జి ఈరోజు ఈ విధంగా అసంపూర్తిగా ఉంది. ఈ అసంపూర్తిగా ఉండడం వల్ల ఈరోజు ప్రజల రాకపోకలకు అంతరాయం ఏర్పడుతుంది. ఎన్నో గ్రామాలకు బోధన్ చాలా దగ్గరగా అవుతుంది కాబట్టి ఈ బ్రిడ్జి నిర్మాణము సుమారు మూడు కోట్ల ఒక్క లక్ష యాభై వేల రూపాయలు దీని అంచనా. మూడు కోట్ల ఒక్క లక్ష యాభై వేల రూపాయలతో ఈ నిర్మాణం జరుగుతుంది. గ్రామీణ అభివృద్ధి శాఖ ద్వారా ఇది జరుగుతుంది. రెండు వేల ఇరవై మూడులో ప్రారంభమైన ఈ బ్రిడ్జి నిర్మాణ పనులు ము- ము- మార్చి రెండు వేల ఇరవై ఐదుకు కంప్లీట్ కావాలి. మార్చి ముగిసి ఈ సంవత్సరం ఎండింగ్ అవుతుంది, కొత్త సంవత్సరం వస్తుంది. ఇప్పటికీ ఇప్పటికీ ఈ బ్రిడ్జి నిర్మాణం పూర్తి కాలే. రమారమి ఆ, ఆరేడు నెలలు గడుస్తున్నా ఇప్పటికీ బ్రిడ్జి పనులు పూర్తి కాకపోవడంతో ప్రజలు చాలా ఇబ్బంది పడుతున్నారు. ఇది అసంపూర్తిగా ఉంది. ఈ అసంపూర్తిగా ఉన్న ఈ బ్రిడ్జి పనులు వెంటనే చేస్తే ప్రజలకు న్యాయం జరుగుతుందని ప్రజలు అంటున్నారు.